అస్సలాము అలైకుం, hi hello, welcome back to our channel Shaik Saidani. How are you all? I am fine. నిన్న ఫంక్షన్ వీడియో అప్లోడ్ చేస్తే చాలామంది చూశారు. చూసిన ప్రతి ఒక్కరికి, కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. నిన్న పెట్టిన రసం వీడియోకి కంటిన్యూషన్ వీడియో ఇది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. మా ఆడపడుచు కూడా రసం చేసి మా నలుగురికి బట్టలు అయితే తీసుకొచ్చారు. మా పిన్ని వాళ్ళు, ఆంటీ వాళ్ళు ఒక్కొక్కరిగా వస్తూ బాబు చేతిలో డబ్బులు అయితే పెడుతున్నారు. ఈ ప్రిన్స్ అయితే డబ్బులు ఇవ్వంగానే ఏడుపు ఆపేశాడు. డబ్బులు పెట్టుకొని సైలెంట్గా కూర్చున్నాడు. ఇప్పుడు బాబు ఇంత లేడు, కానీ డబ్బు వాల్యూ వాడికి ఏం తెలుసో నాకు అర్థం అవ్వట్లేదు. ఎంత ఏడుస్తూ ఉన్నా డబ్బులు ఇవ్వంగానే నోరు మూస్తాడు. 1 రూపీ 2 రూపీస్ కాయిన్స్ ఇచ్చినా చక్కగా ఆడుకుంటాడు. నాకే భయం, నోట్లో వేసుకుంటాడేమో మింగుతాడేమోనని, అందుకని కాయిన్స్ అయితే ఇవ్వను. పెద్ద నోట్లు ఇవ్వాలన్నా భయమేలేండి, ఎందుకంటే చింపేస్తాడేమోనని. మా ఆంటీ డబ్బులు ఇచ్చారు, చూడండి ఎలా చూస్తున్నాడో ఆ డబ్బులు వెనుక ఏంటిది అని. పిన్ని వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు, ఆంటీ వాళ్ళు ఒక్కొక్కరిగా వచ్చి రసం అయితే కంప్లీట్ చేసేస్తున్నారు. మాలో అయితే ఫస్ట్ రసం చేసే వాళ్ళు గంధం పూసుకొని రసంకి కూర్చున్న వాళ్ళకి కూడా ఇలా గంధం పూస్తారు. నిన్నటి వీడియోకి చాలా కామెంట్సే వచ్చాయి, thank you అండి. ఈ వీడియోని కూడా అలాగే సపోర్ట్ చేసి కామెంట్ చేయండి. ఫంక్షన్ అయితే చాలా అంటే చాలా బాగా చేసాము. ఇంత బాగా చేస్తామని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. వచ్చిన ప్రతి ఒక్కరిని బాగా రిసీవ్ చేసుకున్నాము. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా పిన్ని వాళ్ళైతే నైట్ కాల్ చేసి మరీ చెప్తున్నారు, ఫంక్షన్ బాగా జరిగింది, బాగా ఎంటర్టైన్మెంట్ అయ్యాము, లారీలో చాలా ఎంజాయ్ చేసాము అని. ఫంక్షన్కి వచ్చిన ప్రతి ఒక్కరూ పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇస్తుంటే ఆ హ్యాపీనెస్ అయితే వేరే లెవెల్ ఫ్రెండ్స్. ఇంత డబ్బులు పెట్టి 13 అవర్స్ జర్నీ చేసి అంత లాంగ్లో దర్గాలో ఇలా ఫంక్షన్ చేయాలి అంటే మామూలు మాట అయితే కాదు. అలాంటిది వీళ్ళందరి మాటలు వింటుంటే మాకు చాలా హ్యాపీగా ఉంది, ఫంక్షన్ ఇంత బాగా గ్రాండ్గా చేసాము అన్నట్టు. పాప అయితే నైట్ అంతా నిద్ర లేదు కదా, ఇప్పుడు ఏడుస్తుంది నిద్ర వస్తుంది అని, అందుకనే సైడ్కి తీసుకెళ్ళిపోయారు. వచ్చిన ప్రతి ఒక్కరు అత్తయ్య, పెద్దమ్మ, పిన్ని, ఆంటీ వాళ్ళందరూ, అమ్మ, అత్తయ్య వాళ్ళందరూ అయితే సక్సెస్ఫుల్గా రసం కంప్లీట్ చేసేసారు. ఇప్పుడు బాబు కటింగ్ చేపిస్తున్నాము. 5 టైమ్స్ మా తమ్ముడి చేత కట్ చేపించాం కదా, ఇప్పుడు కట్ చేసే అతనిని పిలిపించి కట్ చేపిస్తున్నాము హెయిర్ మొత్తం. మా బాబుకి వెనకాల నుంచి హెయిర్ గట్టిగా లాగుతున్నట్టు అనిపించి వెనక తిరిగి చూస్తున్నాడు. ఆ హెయిర్ కట్ చేసే మనిషిని బాబు చూడకుండా మేము కవర్ చేస్తున్నాము స్వీట్ తినిపిస్తూ. మేము ఎంత కవర్ చేసినా ఆ మనిషిని అయితే చూసేశాడు, ఏడుపు స్టార్ట్ చేసేసాడు.
खा खा, नहीं ले नहीं ले नहीं ले।
देखो देखो तुम्हारा अरे देखो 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 खाना है खाना दीदी जरा दीदी खा लीजिए।
नहीं नहीं खाना तुम्हें छोड़ो फ्री से छोड़ दो। बेटे नहीं होता मैं बात कर बेटे।
अरे कितना बड़ा लमड़ा है।
इमरान फैन ला छोटा फैन ला।
ఎంతమంది ఓదార్చుతున్నా అస్సలు ఊరుకోవట్లేదు, ఏడుస్తూనే ఉన్నాడు నాన్ స్టాప్గా. ముక్కులో నుంచి కూడా నీళ్ళు వస్తున్నాయి, ఎక్కిళ్ళు పెట్టి ఏడుస్తున్నాడు. బాబును చూస్తే నాకు చాలా బాధగా అనిపించింది అలా నాన్ స్టాప్గా ఏడుస్తూ ఉంటే. ఇంకా ఎన్ని స్వీట్స్ తినిపిస్తున్నా, డబ్బులు ఇస్తున్నా అస్సలు ఊరుకోవట్లేదు. ఇక్కడ నుంచి ప్రతి ఒక్కరు చాలా బతిమాలుతున్నారు ఊరుకో అని, అస్సలు వినట్లేదు, ఏడుస్తూనే ఉన్నాడు. బాబు అటు ఇటు తల ఊపుతున్నాడు కదా, బై మిస్టేక్ అయితే కట్ అయింది. హెయిర్ కట్ చేసేటప్పుడు ఇయర్ కూడా కొంచెం లైట్గా కట్ అయింది, బ్లడ్ వచ్చింది బాగా. అది ఇంకా ఏడుస్తున్నాడు. మా హస్బెండ్కి ఇంకా కోపం వచ్చి బ్లడ్ వచ్చేలా కట్ చేస్తావా అని ఆ పెద్ద ఆయనని అరుస్తున్నారు. ఇక్కడున్న ప్రతి ఒక్కరూ బాబు తల ఊపుతున్నాడు కాబట్టి కట్ అయిందిలే, ఏమవదులే, గంధం రాస్తే తగ్గిపోయిద్దిలే అంటున్నారు. కానీ మా ఆయనకైతే కోపం వస్తూనే ఉంది, పెద్ద పెద్దగా అరుస్తున్నారు ఇక్కడ. మా హస్బెండ్ అయితే కట్ చేసినంత వరకు చాలే అని అన్నారు. ఇంకా బాబుకైతే గుండు చేపించలేదు, ఓన్లీ హెయిర్ కట్ అయితే చేపించాం అంతే. సక్సెస్ఫుల్గా రసం కంప్లీట్ అయిందని అందరి దగ్గరికి వెళ్ళి సలాం చేస్తున్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.